అందరికీ నమస్కారాలు. ఈరోజు విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా యూట్యూబ్ ప్రేక్షకులైనటువంటి మా శ్రీ అబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రజలందరికీ మా ధన్యవాదాలు, మా శుభాకాంక్షలు, మా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నా పేరు మిట్టపల్లి వెంకటేష్, శ్రీ అబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ డైరెక్టర్ను. నేను చాలా రోజుల నుంచి ప్రజలకు ఎన్నో రకాల వీడియోలు చేస్తూ ప్రజల బాధలే కథలుగా, ప్రజల సమస్యలే మా యొక్క ఎజెండాగా ప్రజలను సంతోషపరచడానికి, ప్రజల కష్టాలను వారి కళ్ళ ముందు చూపించడానికి, ప్రజలు పడుతున్న బాధలను, ప్రజలందరి కష్టాలను సమాజానికి తెలియజేయడానికి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము అహర్నిశలు ప్రయత్నం చేస్తున్నాం. మరి ఆ సందర్భంగా ఈ యొక్క వీడియో చేస్తున్నాము. ఈ యొక్క <clears throat> video చూసి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి, ఆనందోత్సవాలతోటి ఉగాది పండుగను ప్రేమాభిమానాలతోటి జరుపుకోవాలని, మరి సమాజంలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి హింస ధోరణులు, మోసాలు, ద్వేషాలు, ఒకరినొకరు చంపుకోవడాలు కానీ, ఒకరినొకరు అన్ని రకాల బాధ పెట్టడం కానీ, దోచుకోవడం కానీ, అవినీతి కార్యక్రమాలు కానీ, ఎన్నో రకాల హింసాత్మక సంఘటనలు కానీ, ప్రజల పట్ల జరుగుతున్న దాడులు కానీ, ప్రజలను బాధ పెడుతున్న కొంతమంది వ్యక్తుల వల్ల కానీ సమాజం కలుషితమైపోతున్నది. కాబట్టి కనీసం ఈ సంవత్సరం, ఈ నూతన సంవత్సరం, ఈ విశ్వాసనామ సంవత్సరం 2025 కనీసం ప్రజలకు సుఖ సంతోషాలు ఇచ్చి ఒక కొత్త సమాజాన్ని, సమసమాజాన్ని నిర్మించాలని కోరుకుంటూ, ఎక్కడ కూడా ఏ పేదవాళ్ళు కన్నీళ్లు పెట్టకుండా, ఆకలితో అలమటించకుండా, అనాథలు అభాగ్యులు అనేటి వాళ్ళు లేకుండా సమాజం వారిని మంచి ప్రేమాభిమానాలతో చూడాలని, ప్రభుత్వాలు పేద ప్రజల పక్షాన నిలబడి పేద ప్రజలకు అన్ని రకాల అండదండలుగా నిలబడి వారిని ఆదుకోవాలని ప్రభుత్వ యంత్రాంగాలను మేము కోరుతున్నాం. కానీ నానాటికి ప్రజల పట్ల ప్రజల కొన్ని ప్రభుత్వాలు ప్రజల పట్ల అనుసరిస్తున్న అణిచివేత విధానాలు కానీ, హింసాత్మక సంఘటనలు కానీ మీరు సమాజంలో రోజు రోజు చూస్తున్నారు. ప్రజలను, అణగారిన వర్గాలను దోపిడీ వర్గాలు అణిచివేయడానికి ప్రభుత్వ యంత్రాంగం చేస్తున్నటువంటి హింస మీరందరూ రోజు చూస్తున్నారు. ఇక నుండి ఈ సంవత్సరం అలాంటివి జరగకుండా ప్రజలందరూ కూడా ఒక మంచి ఉద్దేశంతో ముందుకు రావాలని ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చూసి అందరూ కూడా ఎంతటి అన్యాయాలనైనా అక్రమాలనైనా ఎదిరించి నిలదీసి మాట్లాడే శక్తి ప్రతి ఒక్కరికి రావాలని కోరుకుంటూ, భగవంతురాళ్లకు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు ఇవ్వాలని మా యొక్క కోరిక. తప్పకుండా ఈ యొక్క ఆంజనేయ స్వామి మా యొక్క ఛానల్ను ఆశీర్వదించి ఆయన అనుగ్రహం వల్ల మేము రోజు రోజుకు మరిన్ని మంచి వీడియోలు చేసి సమాజంలో ఎలాంటి సమస్యనైనా మా ఛానల్ ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాము. మేము ఎంతటి వారికైనా భయపడే ప్రసక్తే లేదు. ఎందుకంటే ప్రజల కోసం నిర్మించిన ఈ ఛానల్ ప్రజల కోసమే పనిచేస్తుంది, ప్రజల కోసమే నడుస్తుందని మేము ఖచ్చితంగా వాగ్దానం చేస్తున్నాం. తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎలాంటి సమస్యల వారిని మీ కామెంట్లను మా ఛానల్ రూపంలో పెట్టండి. తప్పకుండా మమ్మల్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని మంచి వీడియోలు చేసే అవకాశం మాకు కల్పించండి. ఈ పేద ప్రజల పక్షాన ఈ యొక్క బాధలతో కుటుంబ సమస్యల మధ్య నలిగిపోతున్న ఎంతోమంది అనాథలకు, అభాగ్యులకు మేము అండగా నిలుస్తాం. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలకు మేము ఎన్నో రకాల మంచి సందేశాలు ఇస్తాం. అది భక్తి భావన కావచ్చు, సామాజిక అంశం కావచ్చు, హెల్త్ సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, మా యొక్క ఛానల్ ద్వారా మేము చూపించే ప్రయత్నం చేస్తాం. సమాజంలో ఎక్కడ సమస్యలు ఉన్నా, ఎక్కడ ఏది జరిగినా మా ఛానల్ ద్వారా మేము ప్రజలకు తెలియజేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాం. తప్పకుండా మమ్మల్ని ఆదరించి ఈ యొక్క వీడియోను చివరి వరకు చూసి మా యొక్క ఛానల్ను మీరు ఎంకరేజ్ చేసి తప్పకుండా ఈ మున్ముందు కూడా పోయే అవకాశం కల్పిస్తారని ఈ వీడియో నేను ఈరోజు చేయడం జరుగుతుంది. తప్పకుండా మాకు మీరందరూ సహకరించాలనే మా ఆశను వృధా కానియద్దని వేడుకుంటూ, ప్రేక్షకులే మాకు దేవుళ్ళు, వారి దీవెనలే మాకు కొండంత అండ. మేము నిర్మించే చిత్రాలు వాళ్ళు కామెంట్ రూపంలో పెట్టి మమ్మల్ని ముందు నడిపిస్తారని ఆశతోటి ఈ వీడియో చేస్తున్నాము. కాబట్టి మరొకసారి ప్రజలందరికీ, భారతదేశ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, యావత్ ప్రపంచానికి మన ఉగాది సందర్భంగా మంచి మంచి చేకూరాలని, భగవంతుడు అందరికీ అష్టైశ్వర్యాలు, సకల సంపదలు ఇవ్వాలని వేడుకుంటూ ఈ యొక్క మామిడి పూతలతో, వేప పూతలతో తయారు చేసిన, మామిడి కాయలతో తయారు చేసిన ఉగాది పచ్చడిను, ఆరు రుచులను ఆస్వాదించి కష్టసుఖాలను కూడా జీవితంలో ఎదుర్కొని అన్ని రకాల విజయాలు సాధించడానికి ఓపిక, సహనము మనిషికి ఉండాలి. ఎలాంటి కార్యం చేయడానికైనా మనకు ఓపిక అనేది ఉండాలని కోరుకుంటూ ప్రజలకు ఈ యొక్క ఉగాది ఇచ్చే సందేశం కష్టసుఖాల కలయిక వర్ణిస్తారు. కాబట్టి ఈ యొక్క ఉగాది పచ్చడిని అందరూ తీసుకొని భగవంతుని, ఆ శివుని అనుగ్రహం పొంది సర్వేశ్వరుని అనుగ్రహం వల్ల ప్రతి ఒక్కరు కూడా అనుకున్న పనులు నెరవేర్చుకొని వారి జీవితాల్లో ముందుకు సాగాలని మా ఆశపడుతున్నాం. తప్పక మీ యొక్క జీవితాల్లో తప్పక వెలుగు రావాలని, ఉదయభానుడు మీ యొక్క అంధకారమైన జీవితాలు వెలుగు నింపుతాడని మేము కోరుకుంటూ ఈ యొక్క వీడియోను మీరు చూసి ఆనందించాలని చేస్తాం. తప్పక మమ్మల్ని ఆశీర్వదించండి. మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ అందరికీ మా ధన్యవాదాలు. Thank you for watching for the video. జై హింద్, జై జై హనుమాన్.